వ్యక్తి వెనుకడుగు వేస్తే వ్యవస్థ స్తంభిస్తుంది అనడానికి విద్యా వ్యవస్థలో పనిచేస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగులు చేస్తున్న నిరవధిక సమ్మె సాక్ష్యమని రాష్ట్ర అధ్యక్షుడు యాదగిరి, నాయకులు సురేందర్ రావులు అన్నారు. గత 19 రోజుల నుండి నిరవధిక సమ్మె చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్టించుకోకపోవడం విడ్డూరంగా ఉందన్నారు. సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట జిల్లా అధ్యక్షుడు జాలిగామ కిషన్ ఆధ్వర్యంలో సమగ్ర శిక్ష ఉద్యోగులు చేపట్టిన నిరవధిక సమ్మె 19వ రోజు కొనసాగింది. సమ్మెకు బహుజన ప్రజాస్వామ్య విద్యార్థి సమాఖ్య తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆనంద్, బహుజన కార్మిక సంఘాల సమైక్య జిల్లా కన్వీనర్ శివరాత్రి శ్రీనివాస్, ముస్లిం హక్కుల పోరాట సమైక్య జిల్లా కన్వీనర్ ఎండి షేక్ దస్తగిరిలు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. సమగ్ర శిక్ష ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లు పరిష్కారమయ్యే వరకు నిరవధిక సమ్మె కొనసాగుతుందన్నారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించి గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఉద్యోగులను క్రమబద్ధీకరించాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు దుండిగల్ యాదగిరి. ఈరోజు 19వ రోజు సమగ్ర శిక్ష ఉద్యోగులు అందరూ కలిసి 33 జిల్లాలలో వారి రాష్ట్ర కమిటీ పిలిపించిన మేరకు 10వ తేదీ నుంచి, ఈ నెల 10వ తేదీ నుంచి సమ్మె కొనసాగిస్తూ ఉన్నారు. మరి 19 రోజులైనప్పటికీ ప్రభుత్వం నుంచి శుభవార్త రాకపోవడం చాలా బాధాకరం. అదే విద్యాశాఖలో ఉన్నటువంటి అందరికీ న్యాయం జరిగింది. విద్యాశాఖ స్వయాన మంత్రి గారు ముఖ్యమంత్రి గారే ఉన్నారు. మరియు ఆ ముఖ్యమంత్రి గారే మాకు పోయిన సంవత్సరం సెప్టెంబర్ నెలలో హన్మకొండ ఏకశిలా పార్క్ వద్ద సెప్టెంబర్ 13వ తేదీన హామీ ఇచ్చి ఉన్నారు. సమగ్ర శిక్ష ఉద్యోగులను కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే నెల రోజుల లోపల క్రమబద్ధీకరణ చేస్తామని, వారి సమస్యలు పరిష్కారం చేస్తామని. కానీ నెల రోజులు అటువంటి నెల రోజులు కాస్త ఈరోజు సంవత్సరం అయిపోయింది. సంవత్సరం అయినప్పటికీ వారి అనేక రకాలుగా దశల వారీగా అనేక రూపాల్లో నిరసనలు తెలిపినప్పటికీ ప్రభుత్వము ఈ రకంగా కొంత కాలయాపన చేయడం ఇబ్బందికరం. స్వయాన ముఖ్యమంత్రి గారే ఉన్నారు, ఆయనే హామీ ఇచ్చినాడు, ఆయననే విద్యాశాఖ మంత్రి ఉన్నారు, ఆయననే ఈ యొక్క శాఖను ప్రక్షాళన చేస్తాము, సమూల మార్పులు చేస్తామన్నారు. కాబట్టి వీళ్లకు పే స్కేల్ వెంటనే ఇచ్చి రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నారు.
తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యమం అనేటువంటిది రాష్ట్ర చరిత్రలో కనీ విని ఎరగని రీతిలో కొనసాగుతూ ఉన్నది. ఇన్ని రోజుల కార్యక్రమము ఈ 33 జిల్లాల్లో జరగడానికి ప్రధాన కారణం సీఎం గారే. వాస్తవానికి సీఎం గారు వెంటనే స్పందించాలి. ఒక సినిమా రంగంలో చిన్న సమస్య వస్తే మీరు వెంటనే వాళ్ళనందరినీ పిలిచి చర్చ పెట్టి వాళ్ళ సమస్యలను పరిష్కారం ఏ విధంగానైతే చేసినారో అదేవిధంగా విద్యాశాఖలో ఉన్నటువంటి 22,000 కుటుంబాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరినీ పిలిచి ఆ ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర కమిటీ ప్రతినిధులను పిలిచి వెంటనే చర్చ పెట్టి వీరి యొక్క ప్రధానమైనటువంటి సమస్యలైనటువంటి రెగ్యులరేషన్ అనే దాన్ని మీరు తీర్చాలని చెప్పేసి అని ఈ 33 జిల్లాల సమగ్ర శిక్ష ఉద్యోగుల పక్షాన నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే చూస్తూ ఉంటే వీళ్ళందరూ కూడా ఆడబిడ్డలందరూ టెంట్ కింద కూర్చున్నారు. ఇటు సమగ్ర శిక్ష సైడు, అటు కేజీబీ సైడు అందరూ కూడా ఈరోజు టెంట్ కిందకు వచ్చి కూర్చా ఉన్నారు. వాళ్ళు మీకోసం చూస్తున్నారు సార్, మీరు ఏ విధంగా నిర్ణయం తీసుకుపోతున్నారు, మీరు వీళ్ళకి ఏ విధంగా న్యాయం చేయబోతున్నారు అన్నటువంటి విషయాన్ని వాళ్ళందరూ ఒక 22,000 కళ్ళతోటి వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి వెంటనే మా సమస్యను ఒక సానుకూల దృక్పథంతో పరిష్కరించాలని చెప్పేసి అని వేడుకుంటున్నాను.